నీడకు ఉండండి, ఎండకు ఇబ్బంది పడకండి. ఈ సముద్రం కొంతమంది యాభై
अरे
ఆందోళన అన్నది
ముగ్గుల పోటీ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ప్రజెంట్ ఎవరికి ఇద్దామా అని అన్ని అయితే సెలెక్ట్ చేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అన్ని ఒకసారి చూస్తున్నామండి.
చూడాలి.
సూది లాల్కాన్ అంకుల్ కొంచెం సూది పక్కన చూస్తారు, ఎందుకంటే ముగ్గులు వేయడానికి లోలైతే అలా పోవాలి అని లోపల పోయారు. బాబు ఇస్తాను ముగ్గు నేను ఇస్తాను ఇది ఇస్తాను బాబు. రవిసాయి గారు లాస్ట్ దాకా చేయడం జరిగింది.
Jaayeedh Garu కొంతమంది సభ్యులు కలిసి అయితే ముగ్గులను అయితే ప్రజెంట్ చూస్తున్నారు.
చేయడం జరుగుతుందో వారి పేరు నమోదైంది అక్కడ రవి గారు అక్కడ
దేన్ని సెలెక్ట్ చేద్దామా అని అయితే చూస్తున్నారు. అన్నీ బాగున్నాయి, ఒకదాన్ని మించి ఒకటి అయితే ముగ్గులు అయితే ఉన్నాయి.
బాబు మీరు ఎన్ని నేను పుట్టినరోజు చెప్తున్నాను.
ఇందులో సెలెక్ట్ చేయాలంటే కూడా కొంచెం కష్టమే.
ఈ బాగా బాబు అక్కడ ఉంది బాబు రాడా తల్లి గారు రాడా కట్ అయింది కానీ
విలేకరు వచ్చిందా? ఎవరైనా విలేకరు వచ్చిందా?
చాలా అద్భుతంగా ముగ్గురు అయితే వేయడం జరిగింది.
విలేకరు వస్తే ఎవరన్నా పిలుపు, విలేకరు ఫోన్ చేయి, ఫోన్ కారు విలేకరు ఫోన్ కారు విలేకరు ఫోన్ చేయి, విలేకరు విలేకరికి ఫోన్ చేయాలి.
ఇక్కడైతే గౌరవ చేతులైన అందరికీ ఇవ్వడం జరిగింది. చాలా మంచి కంటెంట్.
ఉదర్ देखना नहीं
తెలంగాణలో కూడా తెలంగాణలో ఒక మంచిర్యాల Mancherial లో ఒక Tilak Nagar ఒక గుర్తింపు రావాలంటే మీరు మీ యొక్క టాలెంట్ని ముగ్గు ద్వారా చూపించి ఇంకా ఈ ప్రోగ్రాం పై తీసుకెళ్ళాలి.
లైవేనా? డైరెక్ట్ లైవ్.
ఒక గుర్తింపు అన్నది రావాలి. అరే ఈ సంక్రాంతి వచ్చిందంటే తిలక్ నగర్
చిన్నపిల్లలు కూడా చిన్న చిన్నగా అయితే ముగ్గులు అయితే వేస్తారు.
ఎక్కడ పోవాలి మళ్ళీ వచ్చే సంవత్సరం, అరే వచ్చే సంవత్సరం, అరే ఈ సంక్రాంతి అంటే తిలక్ నగర్లో మంచిగా
యూట్యూబ్లో పెడతాను ఇక.
పేరు చూడాలి. మన కూడా మంచిగా మన మన ప్రోగ్రాం చేసి ఒక గుర్తింపు రావాలి. గుర్తింపు రావాలంటే ఇలాంటి మీరు మీరు మీ టాలెంట్ని ఉపయోగించి మంచి ముగ్గులు వేయాలి. ముగ్గులు వేసి గుర్తించి టాలెంట్ గుర్తించి
मैं अच्छा नहीं देखा, तुम्हें देखे मैं मैं इतनी देखा तो
సెకండ్ ఒకరు మూడు వేలు, వెయ్యి రూపాయలు. ఇద్దరు అందరూ
क्या है कि देखना पड़ा मैं देखे तो मालूम होता।
వచ్చి అది అయితే ఎట్లా వారు కానీ
हाँ थोड़ा उधर उधर
కానీ ఏదైనా కాలువ మనకు
अब इधर फिर जा भैया।
చూస్తారు.
नहीं नहीं वहां से उतारो एक
మళ్ళీ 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 వారి పక్క నుంచి మళ్ళీ ఇటు పక్క చూడాలి. ఇట్లా మా అక్క చెల్లెలు మహిళలు బాధపడతారు. అన్నగారు అటు మొత్తం పట్టుకున్నారు కావచ్చు, మళ్ళీ తయారు కావచ్చు అనుకుంటున్నాను. దయచేసి వాళ్ళు మీరు కూడా రండి, ఉన్నారు కాబట్టి రాసుకుంటారు. ఇంత పెద్ద ప్రోగ్రామ్ మీరు కండక్ట్ చేసినందుకు అందరి తరఫు నుంచి మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జవీద్ భాయ్ గారు. చాలా ఆనందకరం ఈరోజు పొద్దున్న నుంచి మీ యొక్క సమయాన్ని ఈ ముగ్గులో చూపించినందుకు, మీ యొక్క కష్టాన్ని చూపించి చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి ముగ్గులు.
మీకు ఏ ముగ్గు నచ్చిందో కామెంట్లో పెట్టండి. అలా పెట్టరాదు అనుకుంటా. మాది అక్కడ ఉంది, అటు
ఈ యొక్క ముగ్గులు ప్రపంచానికి చూపించాల్సిన సమయం ఇది. చాలా అద్భుతంగా చేస్తారు. మీలో ఎంతో టాలెంట్ ఉందని చెప్పి మాకు కూడా తెలియదు.
అటు ముందు.
మీలో టాలెంట్ని మీలో నుంచి పుట్టినాం కాబట్టి ఈ టాలెంట్ మాకు కనబడుతుంది. ఈరోజు ఇంత మంచి అద్భుతమైన ముగ్గులు వేస్తారని చెప్పి మేము కూడా అనుకోలేదు. చాలా అద్భుతంగా చేశారు. మీకు సంక్రాంతి తరపు నుంచి వెళ్ళి శుభాకాంక్షలు. చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా చేశారు. ఎవ్వరు కూడా వెనకకు తగ్గకుండా, కాంప్రమైజ్ కాకుండా, నేనంటే నేను, నేనంటే నేనని చెప్పి చాలా అద్భుతంగా చేశారు. ఎవ్వరు ఒక్కరు కూడా చిన్నగా మామూలు మామూలుగా చేయలేదు. ప్రతి ఒక్క ముగ్గు వేసిన వారు వారితో వారు వారితో పాటు పార్ట్నర్ ఉన్న ప్రతి ఒక్క మహిళలకు, ఈ ముగ్గులో వేసిన వారు మహిళలకు వాళ్ళందరికీ నా తరఫు నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇటని చెప్పరు కావచ్చు, నేను చెప్పి చెప్పి మీరు ఇయ్యరా? ఆయన వస్తాను, లడ్డుగా వస్తాను, ఎన్నుకున్న లెవెల్ కనబడతలేరు. దయచేసి జరుగు అన్నగా జావేద్ భాయ్ కనబడాలి. రైట్, చూసుకుంటూ రాండి. బండ్లు రాని కుదిరిగా బండ్లు ప్యాక్ చేసేయాలి. అక్కడ నీళ్ళు తాగరు, అక్కడ నీళ్ళు ఉన్నాయి. సమోసాలు తిన్నారు కదా, సమోసాలు మళ్ళీ వస్తాయి కదా, రానులకు వస్తాయి సమోసాలు, ఇబ్బంది ఏం పడకూడదు. చల్ల నీళ్ళు తాగరు, ఫ్యాన్ కూడా ఉన్నది. పైసలు ఉంటే మాత్రం సూపర్ మార్కెట్లో థమ్స్అప్ అని స్ప్రైట్లు ఏమైనా తాగుర్రి. మరి మొత్తం ఆమె బిల్లు అయినా మరి బాగా కష్టం అయిపోతుంది. పైసలు లేకపోయినా ఆధార్ కార్డు ఇచ్చినా ఇస్తారు సూపర్ మార్కెట్లో. నేను మాట్లాడినా డిస్కౌంట్ కూడా ఉంటుంది.
అయ్యో నేను డబుల్ డబుల్ రాస్తా.
ఈరోజు ముగ్గుల పోటీలో ప్రతి ఒక్కరూ మహిళలు తిలక్ నగర్లో చూడడానికి ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే మన Tilak Nagarలో ఉన్న మహిళలు వారిలో ఎంత టాలెంట్ ఉందో మీ కళ్ళతో మీరు చూడాలి వచ్చి. ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. వారి యొక్క టాలెంట్ని వారి ఇంటి వారు వారే గుర్తించాలి. వారు తప్పకుండా వారి యొక్క ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చి ముగ్గురిని ఆ ముగ్గు ముగ్గు వేసిన చూసి ఖచ్చితంగా మీరు దాన్ని మాలో ఎంతో టాలెంట్ ఉంది మా ఇంట్లో అని చెప్పి మీరు గుర్తించి వారిని కొంచెం స్వేచ్ఛని ఇవ్వాలి. వాళ్ళని కూడా బయటి ప్రపంచంలో ఇక్కడ చూపించాలి. వారి టాలెంట్ని వారు ఖచ్చితంగా ఎక్కడికన్నా మిమ్మల్ని తీసుకెళ్తారు, మంచి ప్రైజులు సంపాదిస్తారు, ఒక గుర్తింపు వస్తుంది. అట్లా కాకుండా మళ్ళా ప్రోగ్రాంలు కూడా చాలా చాలా పెట్టడం జరుగుతుంది ముందు ముందు. చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు.
వీడియో చూస్తున్న వాళ్ళు జస్ట్ హాయ్ ఏమైనా చెప్తే బాగుంటది.
చూడడానికి కూడా రెండు కళ్ళు సరిపోతలేవు ఈ ముగ్గులు చూడడానికి కూడా అట్లా. ఎందుకంటే అంత అద్భుతంగా చేసారు మీరు. మీలో టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ అన్నది ఇన్ని రోజులు మీలోనే ఉంది, బయటికి రాలేదు. ఇంటి ముంగట ప్రతి సంక్రాంతి ఇంటి ముంగటనే ఉండే ఆ టాలెంట్. ఇప్పుడు ఇల్లు దాటి ఇక్కడ దాకా వచ్చింది మీ టాలెంట్. కాబట్టి ఇక్కడికి వచ్చిన టాలెంట్ స్టేట్ లెవెల్లో కూడా పోతుందని చెప్పి నేను అనుకుంటున్నా. మీరు ఫస్ట్ ప్రైజ్ విన్నర్ అప్పుడు ఉంటే స్టేట్ లెవెల్లో కూడా మీరు కొడతారని చెప్పి నేను అనుకుంటున్నా. మీ టాలెంట్ని గుర్తించింది మొట్టమొదటిగా జావీద్ భాయ్ గారు. ఆ టాలెంట్ మీ దాంట్లో ఆడపిల్లల టాలెంట్ బయటికి రావాలని చెప్పి Jaayeedh భాయ్ గారు కూడా ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మీలో ఉన్న టాలెంట్ మీరు చూపించారు ఇప్పుడు ఈరోజు ఇక్కడ చాలా అద్భుతంగా చేసారు ప్రతి ఒక్కరు. ఇబ్బంది ఏమనుకుర్రి, సమోసాలు అయితే అందరికి అందినాయి కదా, నీళ్ళ బండి నీళ్ళునే తాగుర్రి. అవసరమైతే అక్కడ గోవర్ధన్ దుకాణంలో ఖాతా ఉంటుంది, పోయి తీసుకోర్రి అన్నది. ఏ లడ్డు బాబు నువ్వు ఇట్రా, లైవ్ అంతానా లైవేనా? ఈరోజు చాలా తప్పకుండా లైవ్ లైవ్. ఈ ముగ్గులు అయితే పొద్దున ప్రతి ఒక్కరు ఎంత కష్టపడి వేసిర్రో అంతే కష్టంతో
మీరు చెప్పండి వాయిస్ record.
sravana sandhya గారు వారు కూడా ఈ యొక్క ముగ్గుని ప్రపంచానికి తెలియడం కోసం వారి కష్టం కూడా వీడియో ద్వారా లైవ్ ద్వారా పెట్టడం జరుగుతుంది. వారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. వారు కూడా చాలా ఇంత పెద్ద ఇన్ని ఇన్ని ముగ్గులు కూడా తనలో ఫోన్లో రికార్డ్ చేస్తూ వేరే ప్రపంచానికి తెలియజేస్తూ మా Tilak Nagar ఏం తక్కువ కాదు తెలంగాణలో అని చెప్పి ఈ గుర్తింపుని ఇది ఇక్కడ కూడా స్టేట్ లెవెల్లో వారు కూడా వాళ్ళ వీడియో ద్వారా చాలా మందికి తెలియడం జరుగుతుంది. చాలా చాలా ధన్యవాదాలు మీకు కూడా. Welcome Srikanth గారు, కూర్చోండి. ఊరికే శ్రీకాంత్ గారు కూర్చోరు. జావీద్ భాయ్ గారు అన్ని ముగ్గులు చూసినట్టుగా
మంచి ఆలోచనతోటి ఈ యొక్క ముగ్గుల పోటీ పెట్టడం చాలా మంచిగా ఉంది జావీద్ భాయ్ గారు. మంచి Tilak Nagar మహిళల్లో ఎంత టాలెంట్ ఉందని చెప్పి గుర్తించారు మీరు. Tilak Nagar తరపు నుంచి వెళ్ళి, ఈ ఆడపడుచుల తరపు నుంచి వెళ్ళి Jaayeedh భాయ్ గారు మీకు సంక్రాంతి శుభాకాంక్షలు మీకు కూడా. ఇంకా ఎవరెవరైతే ఇలా పాల్గొన్నారో ఏంటిదే బాధ? రాలే రాడు కట్టు కానీ ఆసిఫ్ అయితే పొద్దున కూర్చున్నాడు. మరి అప్పటి సంగతి జరుగుడు జరగలే. మరి ఆయన ఆయన కూడా మంచిగా.